Repe somavaram. రేపు somavaram రోజున కేవలం upputho ఈ చిన్న పరిహారం cheste మీకు ఉండే ఎన్నో అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఎన్నో రకాల ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. somavaram అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ somavaram రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. somavaram అత్యంత పవిత్రమైనటువంటిది. somavaram అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక somavaram రోజున ఎవరైతే కేవలం ఈ పరిహారం చేస్తారో వారి దశ అనేది తప్పకుండా కూడా మారిపోతుంది. వారి దరిద్రం అనేది తొలగిపోతుంది. ఎంతో పవిత్రమైనటువంటి somavaram రోజున మరి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అనేది మన అందరికీ తెలిసినదే, మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. దొడ్డు upputho ఏ పరిహారం చేసినా సరే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలాంటి దొడ్డు upputho రేపు somavaram రోజున ఈ పరిహారం cheste మన చుట్టూ ఉండే ఎన్నో నెగిటివ్ శక్తులు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇంతకీ somavaram అంటే రేపు somavaram రోజున upputho ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. దొడ్డు ఉప్పుని మట్టి పాత్రలోకి తీసుకున్న తర్వాత ఆ పాత్రను ఏదైనా ఒక మూలన ఎవరు చూడని ప్రదేశంలో పెట్టాలి. అప్పుడు మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి తొలగిపోతుంది. ఈ పరిహారం రాత్రి సమయంలో చేయండి. ఇలా చేయటం వల్ల మన ఇంట్లో ఏదైతే నెగిటివ్ శక్తి ఉంటుందో అది తొలగిపోయి మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ రావటం జరుగుతుంది. ఒక పాజిటివ్ శక్తి రావటం జరుగుతుంది. తద్వారా మనం ఏదై అనుకున్నా సరే అది నెరవేరుతుంది. ఇంట్లో సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. తెలుసుకున్నారు కదా రేపు somavaram రోజున ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.